ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం, మలాకీ 3వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదువుతారు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదువుతారు.
యెహోవానైన నేను
యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు.
మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారు లయము కాలేదు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ప్రభు మనకిస్తున్న చక్కటి వాక్య భాగం, దేవుడు సెలవిస్తున్న మాట, యెహోవానైన నేను మార్పు లేని వాడను. మన దేవుడు ఎవరండి? మార్పు లేనివాడు. దేవుని వల్ల మనుషుల్లో కూడా ఇలాంటి అనుభవం కలిగిన వారు కొందరు ఉంటారు. అంటే ఆయనంతగా మార్పు లేని అనుభవం అంటే ఒక మాట అంటే మాట మీద నిలబడడం. మరి కొంతమంది చూస్తాం, ఇప్పుడున్న మాట తర్వాత ఉండదు. మనుషుల్లో రకరకాలైన మార్పులు, విపరీతమైన మార్పులు. అందుకే కదా మార్పు అప్పటికప్పుడు అప్పటికప్పుడు అప్పుడప్పుడు మారుతా ఉన్న వాళ్ళని ఏమంటారు? ఓసరు వెళ్ళి అంటారు. అబ్బా బాగా చెప్పారు, గట్టి హల్లెలూయా చెప్పండి. ఏమంటారు? మారుతా ఉన్న వాళ్ళందరినీ రకానికి ఒక విధంగా మారే వాళ్ళని ఏమంటారు? ఓసరు వెళ్ళి అంటాం కదా. మరి అట్లాగే ఈ దేవుడు గనక ఆయన ఏమంటున్నాడు, మీరు మారినట్లుగా నేను మారాను అనుకోండి, మీరు ఏమైపోయేవాళ్ళు? ఎప్పుడో మీరు లయం అయిపోయేవాళ్ళు. ఎప్పుడో మీరు లయం అంటే ఏంది? నాశనం అయిపోయేవాళ్ళు అని అర్థం. అర్థమైందా? లయం అయిపోవడం అంటే ఏంది? అసలు లేకుండా పోవడం. నిజమే కదా. మనము దేవునితో ఎన్ని తీర్మానాలు చేసాం రక్షణ పొందిన నాటి నుండి, ఆ ప్రారంభపు రోజుల్లో నువ్వు దేవునితో ఎన్ని తీర్మానాలు చేసావు? అసలు ఈ సంవత్సర ప్రారంభంలో, రక్షణ పొందిన ప్రారంభంలో చేసిన తీర్మానాలు కొన్ని, అలాగే ఈ నిజమే రక్షణ పొందిన ప్రారంభంలో ఎంతో వైరాగ్యం, ఆ రోజుల్లో దేవునికి ఎన్ని మాటలు ఇచ్చావో, అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో కూడా ఎన్నెన్నో తీర్మానాలు చేస్తారు. నూతన సంవత్సరం వస్తుందంటే మరి కొంతమందికి కొన్ని కొన్ని తీర్మానాలు చేసుకోవాలని కూడా విజ్ఞత కొంతమందికి ఉండదు. తెలిసిన ఆత్మీయులు ఏం చేస్తారంటే, అయ్యా ఈ సంవత్సరం ప్రతిరోజు బైబిల్ చదువుతాను అయ్యా, ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, అసలు ఇట్లా ఎన్నెన్నో తీర్మానాలు చేస్తాం, అసలు ప్రతిరోజు నిన్ను కలుస్తాను, ప్రార్థన చేస్తాను, ఇట్లాగా ఎన్నెన్నో తీర్మానాలు చేస్తాం కదా. ఇంకేదేదో చెప్తారు దేవుడికి. అయితే వాటిల్లో నీవు కానీ నేను కానీ ఎంతగా మనం నిలిచి ఉన్నాం. కానీ మనమున్నట్లుగా ఆయన ఉంటే, దేవుడు ఈ సంవత్సర ప్రారంభంలో నీకిచ్చిన మాట చొప్పున దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని నిత్యము ఆయన నిన్ను కాపాడుతూ పోషిస్తూ, మరి మన వల్లే ఆయన మారుంటే, మనం అంతే కదా మనుషులు, మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తాం, మనల్ని ద్వేషించే వారిని మనం ద్వేషిస్తాం తప్పనిసరిగా. అలాగా మరి మనం ఉన్నట్లుగా ఆయన మనలో ఉన్న మంచితనాన్ని బట్టి కనుక మనల్ని ప్రేమిస్తే, మనలో ఉన్న మంచితనాన్ని బట్టి, మనం చేసే యథార్థమైనటువంటి పనులను బట్టి కనుక మనల్ని ప్రేమిస్తే, మరి ఎన్నిసార్లు మనల్ని ప్రేమించాలి, ఎన్నిసార్లు ఆయన మనల్ని మర్చిపోవాలి? అందుకే అంటాడు కదా, ఈరోజు నీకున్న క్షేమాన్ని చూసుకొని, దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను చూసుకొని మై మర్చిపోతూ ఉన్నామేమో. ఈ సంవత్సరాంతంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే దేవుడు నాతో నీతో మాట్లాడుతున్న శుభవేళ. ఆయన అంటున్నాడు, నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైనా. యాకోబు అంటే ఎవరండి? యాకోబు అంటే ఎవరు? మోసగాడు. ఏ సంతతి వారు? మోసపూరితమైన సంతానం. నిజంగా మనలో ఎన్ని మోసాలో, ఎన్ని నిజంగా దగాలో. ఆయన కార్యం చేసేదాకా ఆయన సన్నిధికి వస్తాం, ఆయన కార్యం చేయగానే నువ్వెవరో నాకు తెలియదు పోయి అన్నట్టు వదిలిపెట్టాం. అలా గనక ఆయన మనల్ని వదిలిపెడితే మనం ఏమైపోయేవాళ్ళం? కనుక ఈ ఉదయకాలాన్ని వాటిలేదో సిల్లీగా వినేసి వదిలిపెట్టి వెళ్ళిపోవడం కాదు. మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప అనే మాట ప్రతిదినము నీ నోట రావాలి. ఇది నా జ్ఞానం, నా తెలివి, నా మాస్టర్ ప్లాన్ ఇలా ఉన్నానని అని కాదు. ప్రభా, కేవలం ఈ మాట ప్రతినిత్యం నీ నోట రావాలి. నువ్వు మార్పు లేని వాడవు గనుక నేను నా కుటుంబం ఇంకా లయం కాలేదు, లేకపోతే మేము ఎప్పుడో లయమైపోయేవాళ్ళం. కేవలం నీవు మార్పు లేని తండ్రివి నీవు. అందుకే కదా ఇందాక సహోదరి మరి ఆత్మీయమైన ఆత్మీయ ఐక్యత అంటే అది. ఆ రోజున దైవ సేవకుడు రాసిన ఆ పాటలో ఏం పాట అది? ఆశ్రయదుర్గం అనే పాటలో నాతో నీవు చేసినటువంటి నిబంధనలు నీవు నా పట్ల నువ్వు స్థిరపరచవని దైవ సేవకులు స్తుతిస్తూ చివరి పాట రాయడం జరిగింది దైవజన్ లేసన్న గారు. కనుక దేవుడు మనతో చేసిన నిబంధన విషయంలో ఆయన యథార్థవంతుడిగా ఉన్నాడు. నీవు ఆయనకిచ్చిన మాటలు ఎంతవరకు నీకు గుర్తున్నాయో అసలు నీకు తెలియదు, నీకు గుర్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ దేవునికి గుర్తున్నాయి. ప్రత్యేకంగా వాటిని చూసి ఆనందించిన దేవుడు నీతో నిబంధన చేశాడు. ఆ నిబంధనల మీద ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడుతానని, నిన్ను ఆశీర్వదిస్తానని, నిన్ను జ్ఞాపకం చేసుకుంటానని ఏమి నీతో దేవుడు వాగ్దానాలు చేశాడో ఆ నిబంధన మీద ఆయన నిలిచి ఉన్నాడు. మార్పు లేని వాడిగా ఆయన నిలిచి ఉన్నాడు. కనుకే ఈ నేటికి నీకైనా నాకైనా మనం లయము కాకుండా ఆయన సన్నిధిలో భూమి మీద ఇంకా సజీవులున్న దేశంలో మనం నిలిచి ఉన్నామండి. అంతే. హల్లెలూయా. లేకపోతే మనం ఎప్పుడో మృతుల లోకంలోనికి వెళ్ళిపోవలసిన వారు. మనకంటే అందచందాలు కలిగిన వాళ్ళు, ఆస్తిపాస్తులు కలిగిన వాళ్ళు, ఎంతో చదువుకున్నవారు, ఎంతో ధనభోగాలు కలిగిన వారు కూడా లేని క్షేమాన్ని మనం అనుభవిస్తున్న, అంతటి చక్కటి ఆరోగ్యాన్ని మనం అనుభవిస్తున్నామంటే గల కారణం మన మంచితనం కాదు, మనం గొప్ప కాదు. మరి కొంతమందికి కలుగుతున్న రోగాలను బట్టి ఆస్తులు అమ్మినా రోగాలు పోట్ల, ఆస్తులు అమ్మినా వాళ్ళకి ఎదురవుతున్న కేసులే కావచ్చు, సమస్యలే కావచ్చు, వాటిలో నుంచి బయటపడలేకపోతున్నారు గొప్ప గొప్ప వారు సహితం. దేవుడు నేటికిని మనల్ని నెమ్మదితో, సుఖముతో, క్షేమంతో ఉంచుతూ ఉన్నాడంటే దేవునిలో ఉన్నటువంటి ఔన్నత్యం. ఆయన అంటున్నాడు, నేను మార్పు లేని దేవుణ్ణి. కానీ ఎంతవరకు ఆయన మారడు అనేదాన్ని ఆయన దేవుడు మార్పు లేని వాడంట.
ఎప్పుడు నన్ను బుజ్జగిస్తూ ఉంటాడు, ఆయన ఎప్పుడు కూడా నన్ను ఎత్తుకొని తిరుగుతూ ఉంటాడు అనుకోండి, పిచ్చోడు అనుకుంటే ఏసై అనుకోవద్దు. ఆయన రోషం కలిగిన దేవుడు. ఆయనలో ఉన్న మరొక కోణం, ఆయన రోషం కలిగిన దేవుడు. ఆయనకి రావలసిన మహిమను మనం వేరొకరికి ఇస్తూ ఉంటే చూసే దేవుడు కాదు. ఆయనకి రావలసిన ఘనతను, దేవునికి ఇవ్వాల్సినటువంటి మహిమను నువ్వు వేరొకరికి నువ్వు ఇస్తూ ఉంటే ఆయన చూస్తా ఊరుకుండలేని దేవుడు. ఆయనను మాత్రమే నువ్వు ప్రేమించాలి, అంతే. అంతేగాని నీ యొక్క బలులు, నీ అర్పణలు, నీ యొక్క కానుకల కోసం కాదు దేవుడు ఉన్నది. మనం ప్రేమించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఆయన కంటే ఎక్కువగా మనం దేనిని కూడా ఆరాధించకూడదు. ఆ దేవుని కంటే ఎక్కువగా దేన్ని కూడా ఘనపరచకూడదు. కనుక దేవుడు మార్పు లేని దేవుడు అని నువ్వు గుర్తెరిగి, ఆయనలో ఉన్నటువంటి ఆ గుణగణాన్ని గుర్తెరిగి నిశ్చయంగా తండ్రి ఈ ఉదయకాలాన్ని నీ నోటితో ఒప్పుకొని, నాయనా నువ్వు మార్పు లేని తండ్రివి. నిజమే, ఈ సంవత్సర ప్రారంభంలో కావచ్చు, నేను నిన్ను కలిసిన ఆ క్షణాన్ని కావచ్చు, నీవు నాకు ఇచ్చినటువంటి ప్రతి మాట మీద నువ్వు నిలిచి ఉన్నావయ్యా. మరి నీలో ఎన్ని మార్పులు వచ్చినాయి? ఓసరవెల్లి అంటారని మనం బాగా ఈజీగా అన్నామే, మనమే ఆ ఓసరవెల్లులు ఎవరో కాదు. ఎన్ని రంగులు మార్చాం దేవుని దగ్గర ఈ సంవత్సరంలో, ఎన్ని ఎన్ని. అందుకే బైబుల్ అంటుంది యెషయా గ్రంథంలో, మీరు మనుషుల్ని విసిగించడం చాలలేదని నన్ను కూడా మీరు విసిగిస్తారా? కొంతమంది మనుషుల్ని విసిగించడం చాలలేదని దేవుణ్ణి కూడా విసిగించే వాళ్ళు చాలామంది ఉంటారు. మనుషుల్ని ఎటు మనం విసిగిస్తున్నాం, దేవుణ్ణి కూడా మనం విసిగించేవారుగా ఉన్నామా ఒకవేళ ఉదయకాలన? కనుక ఇది సంవత్సరాంతుల్లో ఈ 46వ అరుణోదయ ప్రార్థనలో నిశ్చయంగా ప్రభు మాట్లాడుతున్న ఈ వేళ తీర్మానపూర్వకంగా ప్రార్థన చేయి. ఇప్పటికైనా రానున్న రోజుల్లో అంటాడు కదా, ఈ చెట్టుకి ఇంకా ఫలాలు లేవు గనుక దీన్ని నరికి వేయమన్నప్పుడు తోటమాలి బ్రతిమలాడాడు గనుకనే మనం నిలిచి ఉన్నాం కదా. కనుక ఈ ఉదయకాలాన్ని ఈ వాక్యం ద్వారా కూడా నిన్ను దర్శించాడు. మరి నువ్వు కూడా దేవుని వల్లే దేవునితో నీవు చేసుకున్న తీర్మానాల్లో నిలిచి ఉంటే, అది ఇందాక మనం విన్నట్లుగా అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఇసుక రేణువుల వల్లే ఆకాశ నక్షత్రముల వల్లే అన్న దేవుడు ఒక్క కుమారుడు కాదు, ఆ ఒక్క కుమారుని ద్వారా తరువాత రక్షణ పొందిన మనమంతను, మన సంఘమే కాదు, భూమి మీదున్న బ్రతికి ఉన్నవారు, చనిపోయిన వారు, ఇక రాబోతున్న వారిలో కూడా రక్షణ పొందిన ప్రతి బిడ్డ అబ్రహాము యొక్క సంతానమే. దేవుడు ఆ వాగ్దానాన్ని అక్షరాల నెరవేర్చాడు దేవుడు. కనుక ఉదయకాలపు వేళ మాట ఇస్తే నమ్మదగిన దేవుడిగా నిలిచి ఉండే ఆ దేవుని రక్తములో నుండి పుట్టిన నీవు ఎలా ఉండాలి? ఆయన వలె నీవు ఉండాలి. పరలోక రాజ్యానికి ఎప్పుడు మనం వెళతామో సిద్ధపాటు కలిగి ఎదుగో ఆయన రూపుకు సమరూపంగా మనం మారాలి. తండ్రి, నేను కూడా నీలో ఉన్నటువంటి ఈ అనుభవాన్ని నాకు దయచేయండి. నేను మాట ఇస్తే మాట మీద నిలిచి ఉండే విధంగా, నీ సన్నిధులు యథార్థ హృదయంతో నడిచే విధంగా ప్రత్యేకంగా క్షమించమని ప్రభువుని అడుగుతూ అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఒక నూతన సంవత్సరం కావాలని ఆశిస్తున్నాం. ఈ సంవత్సరంలో నువ్వు ఎలా ఉన్నావు? దేవుడు అంటున్నాడు, నేను మార్పు లేని వ్యక్తిని కనుకే ఇంకా నీవు లయము కాకుండా నీ సంతానం ఉంది, నీ కుటుంబం ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
కనుక నేటి దినమైన మారు మనసు నందు ప్రభు సన్నిధిలో తీర్మానం చేయి. అయ్యా నిజమే, రకానికి ఒక విధంగా మార్చబడే అనుభవం నాలో నుంచి తొలగించు. స్థిరముగా నీ సన్నిధిలో నీతో నేను చేసే ప్రతి తీర్మానంలో నేను నిలిచి ఉండే విధంగా నాకు సహాయం చేయి తండ్రి. ఏ మాట ఇచ్చినా దేవుడికి ఒక నిజంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట ఇవ్వాలి. దేవుడికి మాట ఇచ్చేటప్పుడు నోటికొచ్చినట్లల్లా దేవునితో మనం తీర్మానాలు చేయకూడదు. తొందర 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 తీర్మానాలు చేయకూడదు. ఆ తీర్మానం చేసావా దేవుని దగ్గర నువ్వు లోబడి ఉండాలి. కష్టమైనా దుఃఖమైనా మరొక ఇబ్బంది అయినా దేవునితో చేసుకున్న తీర్మానాలు మనం నిలిచి ఉండాలి. అట్టి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏది ఏమైనా ఈ రోజున మనం అనుభవిస్తున్న ప్రతి క్షేమము దేవుని యొక్క ఆ మంచి మనసు, మార్పు లేని ఆయన ప్రేమను బట్టి మాత్రమే మనం ఇంకా లయము కాకుండా ఉన్నాం గనుక ఇదంతా నా జ్ఞానం అని అనుకోవద్దు. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళనాయన నీ మాటల చేత మీరు మమ్మల్ని దర్శించారని అయ్యా దర్శించారు తండ్రి. నిజమేనయ్యా, మేమేమై ఉన్నామో అది కేవలము నీ కృప మాత్రమేనయ్యా, మార్పు లేని నీ ప్రేమ. ఈ ఉదయకాలాన్ని నిజంగా నీ మాట ఎంతగానో మీరు మమ్మల్ని దర్శించింది నాయన. నిజంగా ఈ సంవత్సర ప్రారంభమే కావచ్చు, గత కాలంలో కావచ్చు, ఎన్ని తీర్మానాలయ్యా మీ దగ్గర మేము చేసింది. ఆ తీర్మానాల్లో మేము నిలిచి ఉండకపోయినా మీరు మాతో చేసిన నిబంధనలో మీరు నిలిచి ఉన్నారు గనుక మేము లయము కాలేదయ్యా. నిజమేనయ్యా, లేకపోతే ఎప్పుడో మేము మంటికి మన్నుగా మార్చబడాల్సినటువంటి మా జీవితాల్ని నిత్యము భరిస్తూ నీవు ఇచ్చినటువంటి నిబంధనల మీదే నిలిచి ఉన్నావయ్యా. ఆ రోజున మా పితరులు నోవాహుతో మీరు నిబంధన చేసినప్పుడు భూమి మీదకి మరలా ఇంతవరకు జలప్రళయాన్ని నువ్వు రానివ్వలేదు, రానివ్వవు. ఇలాగా నిబంధన మీద నిలిచి ఉండే నీవలే మేము కూడా మీతో చేసుకున్న నిబంధనలతో రాబోతున్న సంవత్సరమైనా, నిశ్చయంగా రాబోతున్న ముందున్న దినాల్లోనైనా మీకు మేము ఏది మాట ఇస్తే ఆ మాట మీద మేము నిలిచి ఉండే విధంగా మిమ్మల్ని బాధ పెట్టామయ్యా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, మీ ప్రేమను మేము తక్కువగా అంచనా వేసాం. నిజంగా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్న నీ ప్రేమకు విలువ కట్టలేకపోయాం. ఈ లోకంలో మమ్మల్ని ద్వేషిస్తున్న వారు, మమ్మల్ని మాటి మాటికి అయా అవసరానికి వాడుకుంటున్న మనుషుల్ని మేము ప్రేమిస్తూ వెంటబడుతూ ఉన్నాం. మమ్మల్ని వాళ్ళు పట్టించుకోకపోయినా కానీ మమ్మల్ని మా కోసమే ఎదురు చూస్తూ మమ్మల్ని ప్రేమిస్తున్న నీ ప్రేమకు మాత్రం విలువను ఇవ్వలేని మూర్ఖులమయ్యా. ఈ ఉదయకాలమున తండ్రి నీ మాటలకు లోబడుతూ ఉన్నామయ్యా. రాబోతున్న సంవత్సరంలో నూతనంగా ప్రభా తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాల్లో మేము నిలిచి ఉండే విధంగా ఈ మిగిలి ఉన్న దినాల్లో కూడా ఇలాంటి మాటల చేత మీరు మమ్మల్ని శుద్ధి చేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. ఎప్పుడు కూడా ఆశీర్వాద వచనాలే కాదయ్యా, ఇలాగ మీరు మమ్మల్ని దర్శించండి నాయన, మమ్మల్ని శుద్ధి చేయండి నాయన. ఈ ఉదయకాలపు వేళ మాటల ద్వారా ఎవరైతే దర్శించబడ్డారో నాయన, ఈ రోజున మాకున్నటువంటి సమస్యలకు కారణం నిజమే నాయన మార్పయ్యా. ఎన్నెన్నో నిజముగా నాయన మా మాటలు ప్రభా అయ్యా ఇదిగో తండ్రి, మనుషుల్ని ఎటు నాయనా బోల్తా కొట్టిస్తున్నావు, మిమ్మల్ని కూడా మీ ఎదుట మేము అయ్యా ఆటలాడకూడదయ్యా. మీరు సజీవుడైన సర్వశక్తి కలిగిన దేవుడు అయ్యా. నీకు మాట ఇచ్చిన మాటల్లో మేము నిలిచి ఉండినట్లుగా ఆ మాట కొరకు మేము ప్రయాసపడే ప్రయాసైనా సరే ఆ మాట మీద మేము నిలిచి అయ్యా ఇదిగో తీర్మానాల్లో అయ్యా స్థిరపరచుకునే విధంగా సహాయం చేయమని ఉదయకాలాన నీ కృపతో నింపండి. ఈ దినాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. మెండైన దీవెనతో ప్రతి వారిని మీరు నింపి ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమాన్ని వారికి కలుగు చేయమని ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను నూతనపరిచి తీర్మానాల్లో స్థిరపరిచి దీవించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మరి ఆయనతో మీరు ఇచ్చినటువంటి మాటల్లో మరి మీరు నిలిచి ఉండి మా యొక్క తీర్మానాల ద్వారా మీరు స్థిరపరచబడి ప్రభు ద్వారా మెండైన దీవెనలు పొందుదురుగాక. ఆమేన్.